హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? Happy Sunday to all. Sunday specials ఏంటి, ఏం వండుకున్నారు? మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఈరోజు నేనేం చేస్తున్నానంటే లెమన్ రైస్ అండి. ఇంకా చూపిస్తానండి. లెమన్ రైస్ వేసి నైట్ అన్నం కొంచెం ఉండే లెమన్ రైస్ అయితే చేసేసాను. నాకు చోటుకు అంతే, ఇద్దరికి. ఫ్రెష్ చిక్కుడుకాయలండి కోసుకొచ్చినాం ఇప్పుడే, మా చెట్టు. ఇంకా చుచ్చి పెట్టుకుంటా రేపటికి, రేపు స్కూల్ ఉంటుంది కదా. రోజు లంచ్ కూడా తొందర ప్రిపేర్ చేసేస్తాను. ఇగో రైస్ వండేసాను. ఇగోండి ఫిష్ పులుసు అండి. ఇది తలకాయ నైట్ చేసినాం మేము. ఇంకో ఇది ఫిష్ పులుసు. చూసారు కదా, మా ఇంట్లో సండే స్పెషల్స్ వచ్చేసి ఆల్రెడీ నేను మార్నింగే వంట అంతా అయిపోయింది. ఫిష్ పులుసు చేసేసాను, రైస్ చేసేసాను. ఇక కొంచెం ఏమంటారు బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంట్లో కొంచెం బట్టలు సాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా పిండేసి తర్వాత చిక్కుడుకాయలు సీరియల్ అన్న టీవీ అన్న చూసుకుంటూ, లేకుంటే ఖాళీగా కూర్చున్న టైంలో చిక్కుడుకాయ చుంచి పెట్టుకుంటా. ఓకే అండి, మీరేం చేశారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్, మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలజ.